అరే అత్తయ్య అసలుకే స్పోర్ట్స్ లో మెడల్. అయిపోయి. ఆహాహాహా. ఓరే ఓరే, లేవాలి లేవాలి లేవాలి. మై దమ్ముండే పట్టుకోండి లలిత పిన్నిని. అదే ఆ పిన్ని కోక పై కట్టిందంటే ఇక మీరు అవుటే. ఏయ్, మంచి యాక్టివ్ ఆడుతుంది పిన్ని. నాదే. పాయింట్ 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 వచ్చింది వీళ్ళకి. మా ఎంతమంది ఉన్నారు, పిల్లని పట్టుకోలేకపోతున్నారా?
ఇంకొచ్చేసేవే, చాలు కానీ.
అరే నువ్వు కెమెరా కనిపించావు, 100 కట్టాలరా. మీ కట్టోళ్ళందరికీ ఎంట్రీ టికెట్ పెట్టాలరా ఈ దొడ్లో రావడానికి.
ఫోన్ పే ఉందా?
ఓన్లీ క్యాష్ రా.
అట్లే సారీ.
ఏం సినిమా పెడుతున్నారు?
ఏం పెడుతున్నా?
అదే కబడ్డీయా? కబడ్డీయా? పిన్ని వెళ్ళండి మీరు కూడా కబడ్డీ ఆడండి పోండి. దొంకోళ్ళు దొంకోళ్ళు. ఎక్కట్లా?
నీ రేపు డబ్బా ఫోనా? పిచ్చి ఫోనా? ఛార్జింగ్ ఉందా?
ఇంకా వీడికి చెప్పండి, వీడు తెచ్చిస్తాడు.
ఏంటిది?
ఏ ఆడిని కాసేపు ఆడిని.
అరే దొరికిందా? ఉందిరా.
పెడుతున్నా.
రాధిక నువ్వు అవుట్ అయిపోయావు. నువ్వు బయట. ఈ పిల్ల వెనక నుంచి ఎట్లా వచ్చింది?
అరే దొంగలు పడుతున్నారు, తప్పుకోండి.
My police అత్త.
వెళ్ళండి, కోతకు చేయండి, కోతకు చేయండి.
నువ్వేనా?
పట్టుకోవాలి. అయిపోయింది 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 అయిపోయింది. సరే అయిపోయింది అయిపోయింది. Out out. అత్తయ్య మీ టీము. సునీత సునీత అత్తయ్య మీ టీము.
అదే మా మమ్మీ ఈజీగా అవుట్ అయిపోతే చూసుకోండి. వాళ్ళ టీంలో అంతమంది ఉన్నారు, మన మీ టీం ఏంటి? మన
అంటే వాళ్ళ అమ్మ కదా, మళ్ళీ ఇద్దరు ఒకే టీం ఉండకూడదని.
వడ్లే.
ఏ అంత దూరం అంత
మా మమ్మీ సైడ్ వెళ్ళండి. సబ్స్టిట్యూట్ ఎవరు?
మా కోతకు అయిపోతే అవుట్. కోతకు ఇస్తూనే ఉండాలి.
నువ్వు మళ్ళీ ఎవరికి? అదే
టైం అప్ అవుతుంది, టైం అవుతుంది, తొందరగా.
ఊరు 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 అవుట్ ఆమె కోర్టు బయటకు వెళ్ళిపోతున్నారు.
టైం అప్ అవుతుంది.
త్వరగా పట్టుకో సునీత పిన్ని. మన టీం గెలవాలి.
Ready ready. చెరుకు తోటలో చక్కడి బియ్యం లగ్గంట లగ్గంట.
వదిన మా మమ్మీని పట్టించుకొని వచ్చండి.
బాయ్ ఎవరు ఎన్ని పాయింట్లు?
మాయే ఎక్కువ పాయింట్లు.
రెడీ రెడీ రెడీ. ఆగో పడతావు ఇట్రా.
వచ్చేయండి వదిన.
గేమ్ ఆడుతున్నారు.
కోతకు వస్తూనే ఉండాలి,
వదిన వదిన వచ్చండి వచ్చండి వదిన వచ్చండి వదిన.
కోతకు వస్తూనే ఉండాలి.
ఏడ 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 ఏడ
నువ్వేదో వచ్చినట్టు
అంటదిలే అంటదిలే.
వదిన చాలు చాలు వచ్చండి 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 వచ్చండి.
మా అత్తయ్య వస్తుంది చూసుకోండి.
Ready ready ready.
మా మమ్మీతో కష్టమే.
ఆ పిల్లని తీయండి.
మా చిన్నపిల్లల్ని చూసుకోమా.
కోతకు వస్తూనే ఉండాలి అత్తయ్య.
అంటది అంటదిలే.
ఎలకో ఎలకో.
మరి పట్టుకో, మీ అమ్మని పట్టుకో.
దగ్గర ఉండమా నువ్వు.
ఏ ఉషా
ఉషాతో జాగ్రత్త.
ఏ
మీ వల్ల కాకపోతే వదిలేసేయండి. మీ వల్ల కాకపోతే వదిలేసేయండి. ఏం కాదు.
ఆగమ్మాయి.
దొరకద్దు.
అయితే వాళ్ళంట.
Time up, time up. Lalitha పిన్ని కూడా వచ్చింది. మరి రాధికక్కని చూడు అచ్చంగా.
అవుట్.
అదే
ఇగో ఎవరిని దోస్తే వాళ్ళే అవుట్, తోయకూడదు, పట్టుకోకూడదు.
దమ్ముంటే పట్టుకోరా షెకావత్. అరే పడుతుంటారు పట్టుకోండి, పడుతుంటారు మట్టి మీద కింద పట్టుకోండి, జనాలు పడుతుంటే.
ఉషా వద్దులే.
కోతకుయాలి, కోతకుయాలి.
కబడ్డీ కబడ్డీ కబడ్డీ.
మా రండి మా.
ఉషా
లేదు లేదు, ఇక్కడ నేను బుడ్డోడు కొంచెం అనుకున్నాను రా.
మీ అమ్మాయి
వద్దు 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 వద్దు, మీరు ఇటు వచ్చేయండి.
వదిన జరగండి వదిన.
మా హుషారులో వాటేసేసుకోమే.
మా మా
ఆపిల్ ఇందాక అదే చేసింది, నువ్వు ఆగు ఇంకా.
నుంచి సమ్మని వెళ్ళిపోయిందామా అంత లోపలికి వెళ్తూ.
అయిపోయింది ఇంకా టైం అవుట్.
మా ఇంతసేపు కాదమ్మా,
వెనక్కి వచ్చేయండి.
కోతకు వేయాలి.
అసలు ఎవరు పాయింట్ రావట్లేదు. ఎంటీ రేట్లు వస్తుంది.
వదినా వదినా, ఎల్లో కలర్ డ్రెస్ ఆంటీ నేసే.
అదే పోలీస్ వస్తేనే పట్టుకోవాలి.
తీ, తీ. భయపెడుతుంది ఆవిడ.
అరే రా, రా, కొంచెం పక్క జరుగు.
ఆ.
ఆ సుంటే అక్కడ పంపించు.
పాయింట్ తీసుకురమ్మా, నేను వస్తా లోపలికి. పాయింట్ తీసుకురమ్మా.
వాళ్ళు ఆడుకున్నారు. గుద్దు గుద్దు గుద్దు. ఎవరు ఎంటర్టైన్మెంట్ వాళ్ళు రాదు.
అవుట్ అవుట్, బయటికి వెళ్ళిపోయింది.
నా.
బయటికి వెళ్ళిపోయింది.
వాళ్ళిద్దరు.